ఈరోజు మన గెస్ట్ the great పీజేఆర్ గారి రాజకీయ వారసురాలు విజయారెడ్డి గారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్కారం.
బాగున్నారా అక్క?
బాగున్నమ్మా.
మళ్ళీ జోష్ కనపడుతుంది. ఖైరతాబాద్ ఉప ఎన్నికలతో పాటు మన జూబ్లీహిల్స్ లో కూడా కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించింది. ఎట్లా ఫీల్ అవుతున్నారు? నవీన్ యాదవ్ కి సొంత తమ్ముడులాగా సపోర్ట్ చేసినారు.
మంచి అనిపిస్తుందమ్మా. ఎందుకంటే జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యున్సీ యాక్చువల్గా పీజేఆర్ గారు చాలా ఆయన ఆయన మూలాలునే పాత నియోజకవర్గంలో భాగం జూబ్లీ హిల్స్.
ఆయన మూలాలు ఉన్నాయి,
తెలంగాణ వచ్చినాక ఫస్ట్ టైం అక్కడ కాంగ్రెస్ క్యాండిడేట్ విన్ కావడం చాలా సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే చాలా కాంబినేషన్స్ లో లాస్ట్ త్రీ టైమ్స్ నుంచి ఇది సీట్ దూరమైంది. కానీ ఈసారి ఇటు రేవంత్ రెడ్డి గారి పాలన, అదేవిధంగా నవీన్ యాదవ్ అభ్యర్థత్వం, అందరి కృషి తోటి అక్కడ కాంగ్రెస్ జెండా ఇదయింది. కాబట్టి చాలా సంతోషం అనిపిస్తుంది.
అన్ని కలిసి వచ్చినాయి,
అన్ని కలిసి వచ్చినాయి. కరెక్ట్ వర్కౌట్ అయింది కాబట్టి డెఫినెట్ గా చాలా సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే జూబ్లీహిల్స్ నియోజకవర్గాల ప్రజలకు చాలా పండగ లెక్క అనిపించింది. ఎందుకంటే పీజేఆర్ గారు ఉన్నప్పుడు ఉన్న కాంగ్రెస్ పార్టీ మళ్ళీ వచ్చిందని, మా పార్టీ మళ్ళీ పవర్లోకి వచ్చిందని ప్రజలు కూడా, అక్కడ నియోజకవర్గ ప్రజలు కూడా చాలా సంతోషిస్తున్నారు. కాబట్టి మంచి వాతావరణం అయితే ఒకటి ఏర్పడింది.
రైట్. అంటే కాంగ్రెస్ పార్టీ అంటే పీజేఆర్, పీజేఆర్ అంటే కాంగ్రెస్ పార్టీ. క్యాండిడేట్ నవీన్ యాదవ్ కూడా పీజేఆర్ గారిని బాగా అంటే ఎన్నికలకు ఉపయోగించుకున్నారు అనుకోవచ్చా?
ఎన్నికలకి ఉపయోగించుకోవడానికి అందరు కూడా ప్రయత్నం చేశారు. కానీ ప్రజలు నిజంగా ఎవరు పీజేఆర్ గారి అడుగుజాడలో నడుస్తారు, ఎవరు యాక్చువల్గా పీజేఆర్ గారి క్లెయిమెంట్స్ చూసి ఓటేసినట్టు అనిపించింది. ఎందుకంటే మొన్న ఎలక్షన్లో మీరు చూశారు, పదే పదే అందరు కూడా పీజేఆర్ గారి పేరు తీసుకున్నారు. ఆ కాన్స్టిట్యున్సీ అలాంటిది, పార్టీలకు అతీతంగా పీజేఆర్ గారి ముద్ర అక్కడ ఉన్నది. సో అందరు ట్రై చేశారు, కానీ ఆయన అడుగుజాడలో నవీన్ యాదవ్ నడుస్తారనే నమ్మకంతో పీజేఆర్ గెలిపించారు. పీజేఆర్ గారితో చేసిన నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఒక సిద్ధుకి అక్కడ మళ్ళీ కాంగ్రెస్ రావాలని, నవీన్ యాదవ్ ఆ బాటలో నడుస్తాడని ఒక నమ్మకంతో గెలిపించుకోవడం జరిగింది.
నెక్స్ట్ పీజేఆర్ అంటారు నవీన్ యాదవ్ అని.
మంచి సంతోషం అనిపిస్తుందమ్మా. ఎందుకంటే ఇలాంటి సమయంలో పీజేఆర్ లాంటి లీడర్ ఉండడం చాలా అవసరము. అలాంటి ఒక నవీన్ యాదవే కదా, అందరు కూడా పీజేఆర్ లెక్క ఇంకా నెక్స్ట్ పీజేఆర్లు కావాలా, అలాగే ప్రజలకు అంకిత భావంతో పనిచేయాలా. మన నాయకుడు రేవంత్ రెడ్డి గారు కూడా మా చెప్తా ప్రతి మీటింగ్ లో చెప్తా ఉన్నారు పీజేఆర్ గారి గురించి. ఆ ఇన్స్పిరేషన్ అందరు కూడా తీసుకుని ముందుకెళ్లాలని ఆయన ఎన్నో ప్రోగ్రామ్స్ లో కూడా, మేం కాదు పబ్లిక్ స్పీచ్ లో ఆయనే చెప్పారు. సో ఆ రేవంత్ రెడ్డి గారు కూడా ఆ దిశగా ఆ కాంగ్రెస్ పార్టీలో ప్రతి ఒక్క నాయకులు కూడా అట్లా పనిచేయాలా ఆ కమిట్మెంట్ తోటి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ మహా మహా నాయకులను అందించిన పార్టీ. ఇటు వైఎస్ఆర్ కానీ అందరు పెద్ద పెద్ద మహామహా నాయకులను అందించిన కాంగ్రెస్ పార్టీ పీజేఆర్ గారు ఒక పీజేఆర్ కాదు, ఇంకా చాలా మంది పీజేఆర్లు కూడా రావాలని మేము కోరుకుంటా ఉన్నాం.
ఓకే, పీజేఆర్ గారు ఒక సభలో రేవంత్ రెడ్డి గారు కూడా మాట్లాడినారు. అంటే దోమల్గూడలో ఇంట్లో నేను కాలేజ్కి వెళ్తుంటే చూస్తుంటే పీజేఆర్ గారి ఇంటి దగ్గర చాలా పబ్లిక్ ఉంటుండే అని చెప్పేసి. ఎవడన్నా మీతో పర్సనల్ గా మాట్లాడినారా పీజేఆర్ గారి గురించి? మీతో మాట్లాడడం రేవంత్ రెడ్డి
మాట్లాడుతుంటామంటే అందరు మాట్లాడినప్పుడు పర్సనల్ విషయాలు పర్సనల్ గా ఉంటాయి. డెఫినెట్ గా అందరికీ కూడా ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఇది రేవంత్ రెడ్డి గారు కూడా పీజేఆర్ గారు అంటే ఒక మంచి రికార్డ్స్ ఉన్నది. ఆయన నాయకత్వ ఇవి చూసి అందరు కూడా ఇంప్రెస్ అయ్యారు. నేను అనుకోవడం పీజేఆర్ గారి నాయకత్వం ఒక దిక్సూచి లాంటిది కాబట్టి ప్రజలందరూ కూడా నాయకులుగా లీడర్స్గా అనుకున్న వాళ్ళందరికీ కూడా ఎక్కడో ఒక దగ్గర ఆయన టచ్ చేసి ఉంటారని అనుకుంటాను. పర్సనల్ గా మాట్లాడే అన్ని కూడా మనం చెప్పలేం, కానీ డెఫినెట్ గా ఒక మంచి లీడర్ అని ఆయన ప్రతి మీటింగ్లలో చెప్తుంటారు.
ఓకే, అంటే కేవలం పీజేఆర్ గారి లీడర్షిప్ కోసం.
సో నాకు తెలిసి పర్సనల్ ర్యాపో కన్నా యాజ్ అ లీడర్ అందరు కూడా అడ్మైర్ చేస్తారు పీజేఆర్ గారు.
రైట్. అంటే వాస్తవానికి మొన్న ఎలక్షన్స్ లో పీజేఆర్ గారి ఏఐ వీడియో ఏదైతుందో, ఆయన స్వర్గం నుంచి వచ్చి ప్రచారంలో పాల్గొని పెద్దమ్మ గుడికి తీసుకెళ్లి అక్కడ అమ్మవారి దర్శనం చేయించి ర్యాలీలో రేవంత్ రెడ్డి నవీన్ యాదవ్ ఇద్దరి పైన చెయ్యేసిన వీడియో ఎమోషనల్గా అనిపించింది ఆ వీడియో చూసిన వాళ్ళందరికీ కూడా. అది కూడా చాలా ప్లస్ అయింది అనుకోవచ్చా ఎలక్షన్స్కి?
సరే, ఎవరెవరి ప్రయత్నాలు వాళ్ళు చేస్తూ ఉండే డెఫినెట్గా పీజేఆర్ గారి ముద్ర అయితే బాగా కనిపించినది. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా కానీ ఇంకా కూడా ఆయన చేసిన పనులు గుర్తు చేసుకోవడము, అభివృద్ధి కార్యక్రమాలు ఎందుకు కాదు, ఆయనతో ఉన్న అనుబంధం కానీ, ఈవెన్ ఒక ఇంట్లో ఉన్న గృహిణులు కూడా పీజేఆర్ గారి గురించి చెప్పి ఎమోషనల్ అయిన సీన్ చూసాం మేము. ఈ 10-15 రోజులు ఎప్పుడైతే క్యాంపెయిన్ చేసామో అవన్నీ కూడా క్లియర్ కట్గా చూపిస్తూ ఉండే, ఎక్కడ ఉన్నా కానీ పీజేఆర్ గారి రిఫ్లెక్షన్ అయితే మాకు జూబ్లీహిల్స్లో కనిపించింది. అది బాగా కలిసి వచ్చిన అంశం. దాంతోపాటు మన కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి నుంచి కింది స్థాయి కార్యకర్త వరకు కూడా పనిచేసిన కష్టం కూడా అందులో భాగము.
కలిసి వచ్చింది.
అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు తీసుకొస్తున్న పథకాలు కానీ అవన్నీ కూడా ప్రజల్లో ఒక నమ్మకం ఏర్పడింది. కొంచెం మా ప్రచారం లేట్ అయ్యేసరికి ఏదో బీఆర్ఎస్ వాళ్ళు ఫాల్స్ ప్రపగండా చేశారు, పథకాలు అందుతలేవు, అది అందుతలేవు, ఇది అందుతలేవు అని.
కారు జోరుగా ఉండే అని చెప్పి
కానీ ఎప్పుడైతే క్లియర్ కట్గా మేమందరం కూడా ఫీల్డ్లోకి దిగినాక చెప్తుంటే ప్రజలు కూడా యాక్సెప్టెన్స్ పెరిగింది. డెఫినెట్గా 10 ఏళ్లలో జరిగిన ధ్వంసాన్ని రిపేర్ చేయడానికి 2 years సరిపోవని వాళ్ళు కూడా నమ్మారు. మాకు టైం ఇవ్వాలని ఇస్తామని వాళ్ళు కాన్ఫిడెన్స్ ఇచ్చినప్పుడే అనుకున్నాం మేము జూబ్లీహిల్స్ సీట్ కైవసం చేసుకుంటామని. ఈ దీంట్లో ఇందులో ఈ జూబ్లీహిల్స్ ఎలక్షన్ రిజల్ట్స్ లో విజయంలో భాగం అటు సీఎం రేవంత్ రెడ్డి గారి నుంచి కింద స్థాయి కార్యకర్తలు, మంత్రులు అందరూ కూడా, అందరిది కూడా అటు నవీన్ యాదవ్ అందరం కూడా కలిసి ప్రజలది, పీజేఆర్ గారి అభిమానులది అందరిది కూడా కలిసి కట్టి రిజల్ట్, రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన పాలన ఇవన్నీ కూడా అందులో భాగం.
అన్ని కలిసి ముఖ్యంగా పీజేఆర్ గారు చనిపోయిన తర్వాత బై ఎలక్షన్స్ 2009 బిఫోర్ జరిగినాయి. సో అప్పుడు ఖైరతాబాద్, ఉమ్మడి ఖైరతాబాద్ నియోజకవర్గం ఉండే, అప్పుడు విష్ణువర్ధన్ రెడ్డి గారు గెలిచినారు. ఆ తర్వాత 8 అనుకో.
2007 8లో అయింది.
8 పీజేఆర్ గారు చనిపోగానే 9లో మళ్ళీ విష్ణువర్ధన్ రెడ్డి గారు జూబ్లీహిల్స్ నుంచి పోటీ చేసినారు. అప్పుడు మీరు ఖైరతాబాద్ ఎందుకు ట్రై చేయలేదు?
చేసినాం మేము. యాక్చువల్గా ఆ టైంలోనే 2009లోనే నేను ఖైరతాబాద్ డీలిమిటేషన్ అయినప్పుడు ఖైరతాబాద్ మా అసలు నాన్న ఇది అయినప్పుడు కొంతమంది ఢిల్లీ పెద్దలే చెప్పారు మనకి, ఇంత పెద్ద కాన్స్టిట్యున్సీలో డెఫినెట్గా మీ కుటుంబానికి రెండు ఇద్దరికి రిప్రజెంటేషన్కి మేము ఛాన్స్ ఇస్తామని అన్నారు.
Delimitation అయింది.
మేము కూడా ఉట్టి పేరు పెట్టుకునే కాదు, ప్రజల్లో ఉండే అడిగాము. అఫ్కోర్స్ 2009లో మాకు ఇవ్వకపోయేసరికి సరే
అప్పుడు కూడా దానం నాగేందర్కి ఇచ్చినట్టు.
అప్పుడు కూడా దానంద నాగేందర్ గారికి ఇచ్చారు. అప్పుడు రాజశేఖర్ రెడ్డి గారు
Support.
CM ఉండే, పిసిసి ప్రెసిడెంట్ మన జి శ్రీనివాస్ గారు ఉండే.
డి శ్రీనివాస్
సరే, అప్పుడు కాంబినేషన్ లో రాజశేఖర్ రెడ్డి గారి మీద కూడా ప్రెషర్ ఉండే. ఎందుకంటే అంతకుముందు
అంటే BC
2004లో ఆయనకి ఆసిఫ్ నగర్ నుంచి అప్పుడు టికెట్ ఇవ్వలే కాబట్టి ఆ ప్రెషర్ అట్లా బిల్డప్ అయ్యి అన్ని కలిసి వచ్చి నాగేందర్ గారికి అవకాశం ఖైరతాబాద్ నుంచి ఇవ్వడం జరిగింది.
ఆసిఫ్ నగర్.
అంతకుముందు నాగేందర్ గారు 3 సార్లు ఆసిఫ్ నగర్ ఎమ్మెల్యే అండి కాంగ్రెస్ పార్టీ నుంచి.
3 సార్లు
ఫస్ట్ టైం ఖైరతాబాద్ డీలిమిటేషన్ కాగానే ఇక్కడ నాగేందర్ గారికి ఆ ప్రెషర్ తోటి కూడా కొంచెం అన్ని కలిసి వచ్చినాయి, ఆయనకి ఇచ్చారు.
అప్పటి వరకు ఆయన ఆసిఫ్
హిట్ TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.